నిన్న కూడా ఎవరు అడిగారు, ఇరవై ఏడో తారీఖు సదస్సు జరిగింది కదా అని. చెస్ను మాత్రం తప్పనిసరిగా డెవలప్మెంట్ కోసమే, అంటే బిల్డింగ్లు కట్టడానికైనా, పుస్తకాలకైనా, రచయితలు రాసిన పుస్తకాల కొనుగోలుకైనా అది ఉపయోగించాలి. అట్లా లేకుండా దాన్ని మనం జీతాలకే వాడుతూ వీటన్నిటి ఏంటంటే ఉద్యోగస్తులు కూడా ఏం చేస్తారంటే, మాకు జీతాలు వస్తే చాలు కాబట్టి మాకు జీతాలకు సరిపడా ఆ చెస్ వసూలు చేసుకుంటాం, కూర్చుంటాం అనే విధంగా. అట్లా కాదు. మనం దీన్ని ఆ ఉద్దేశాన్ని మనం పర్ఫెక్ట్గా చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు నూట నలభై ఐదు కోట్లు ఇచ్చారు. నూట నలభై ఐదు కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో దీనికోసం గ్రాంట్ ఇచ్చారు.
రెండు వేల పద్దెనిమిదిలో లేదు దీనికోసం.
ఎందుకోసం? డెవలప్ చేయాలని చెప్పేసి. జీతాలు సరిపడా ఉంటాయి, డెవలప్ చేయాలి. కానీ ఆ తర్వాత ఏమైంది, గ్రాంట్ ఇవ్వాల, మీకు చెస్ వస్తుంది వసూలు చేసుకోండి తినండి అని విధంగా అయిపోయింది. అది కరెక్ట్ కాదు. మొన్న ఈ ఉద్యోగ సంఘాలు కూడా నాకు గ్రంథాలయ ఉద్యోగులు మీటింగ్ పెట్టారు.
అవును.
ఆ రోజు అడిగాను, మీరు గనక అదే గనక కంటిన్యూ చేయించుకున్నట్టయితే ఈ రోజున రెండు వందల కోట్ల దాకా అయ్యేది. నూట నలభై ఐదు నెక్స్ట్ ఇయర్ నూట యాభై యాభై ఐదు చేయించుకున్నట్లయితే ఎవరి ఇయర్ పెరుగుతూ పోయేది కదా. ఆ రోజున ఆపేశారు, ఈ రోజున మళ్ళీ తక్కువ ఇచ్చారు, నలభై ఐదు కోట్ల సంథింగ్ ఇచ్చారు. అది మీ పొరపాటు ఉద్యోగులు అని చెప్పాను నేను, మొహమాటం లేకుండా. నెక్స్ట్ ఇయర్ మాత్రం తప్పనిసరిగా నేను బడ్జెట్లో పెట్టించి తెప్పిద్దాం అని చెప్పాను వాళ్ళకి. ఆ విధంగా మీరు కూడా పని చేయాలి వాళ్ళు.
పోస్టులు కూడా ఫిలప్ చేయాలి. పోస్టులు
పోస్టులు చాలా గ్యాప్స్ ఉన్నాయి, బట్ హెల్ప్ చేయాలి.
చాలా చోట్ల కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారట, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు కాంట్రాక్ట్
అది ఇప్పుడు అది కూడా గవర్నమెంట్లో కూడా ప్రపోజల్.
పెట్టాలి.